ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతాధ తృతీయోధ్యాయః. కర్మయోగః. పదిహేడో శ్లోకం. యస్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. పద్దెనిమిది. నైవ తస్య కృతేనార్థః నాకృతే నేహ కచ్చన న చాస్య సర్వభూతేషు కచ్చిదర్థవ్యపాశ్రయః. ఎవరైతే తనలో తాను అంటే తన ఆత్మలో తాను రమిస్తూ ఉంటారో, దొరికిన దానితో తృప్తి చెందుతుంటారో అత అతడు నిత్యము సంతుష్టిగా ఉంటాడు. అటువంటి సాధకుడికి చేయవలసిన కర్మ అంటూ ఏమీ ఉండదు. అటువంటి వారికి ఈ ప్రపంచంలో కర్మలు చేయటం వలన కానీ చేయకుండా ఉండటం వలన కానీ ఎటువంటి ప్రయోజనము లేదు. అటువంటి సాధకుడికి స్వార్థ బుద్ధి కానీ బాహ్య ప్రపంచముతో సంబంధము కానీ ఉండదు. పై శ్లోకములలో అందరూ కర్మలు చేయాలి, కర్మ చేయకుండా ఎవరూ తప్పించుకోలేరు అని చెప్పి ఈ శ్లోకంలో జీవన్ముక్తుల గురించి చెబుతున్నారు. మన మనస్సును పరమాత్మయందు చక్కగా ఉంచిన వారు, మనస్సును ఆత్మయందు కలిపి రమించేవారు, తమలో తాము ఆత్మానందాన్ని అనుభవించేవారు, ఉన్నదానితో తృప్తిగా జీవించేవారు సాంఖ్యులు, జ్ఞానులు, అంటే ఆత్మజ్ఞానము కలవారు. బయట ప్రపంచంలో తిరుగుతున్న ప్రాపంచిక విషయముల చేత ప్రభావితం కానివారు, ఇంద్రియములను మనస్సును నిగ్రహించిన వారు, అటువంటి వారు జీవన్ముక్తులు. ఒకసారి ఆత్మ సాక్షాత్కారము కలిగిన తరువాత అటువంటి వారికి ఈ ప్రపంచంలో చేయవలసిన పని అంటూ ఏమీ ఉండదు. అటువంటి వారు కర్మలు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. చేయటం వలన ప్రయోజనం కానీ చేయకపోవటం వలన నష్టం కానీ ఏమీ ఉండదు. అటువంటి జీవన్ముక్తుడు నిర్వికారంగా ఉంటాడు. ఎందుకంటే అతడు ఆత్మయందే తృప్తిని పొందుతున్నాడు. అతడికి కావాల్సింది అంటూ ఏమీ లేదు, కొత్తగా సాధించేది ఏమీ లేదు. లోకోపకారార్థం కర్మలు చేస్తాడు, లేకపోతే లేదు.
అతడికి కర్మలు చేయాలి అన్న నిబంధన ఏమీ లేదు. అటువంటి వారు ఈ ప్రపంచంలో ఎవరిని ఆశ్రయించరు. ఎవరి ఆశ్రయము అతడికి అక్కరలేదు. అతడు ఎవరి మీద ఆధారపడడు. సామాన్య మానవులు ప్రాపంచిక విషయములు కావాలని కోరుకుంటూ వాటి కోసం కర్మలు చేస్తూ అవి దొరికితే తృప్తి పడుతుంటారు. జీవన్ముక్తులు కేవలం తమలో తాము తృప్తి పడుతుంటారు. ప్రాపంచిక విషయముల యందు ఏ మాత్రము ఆసక్తి చూపరు. అటువంటి స్థిత ప్రజ్ఞుడికి, జీవన్ముక్తుడికి ఈ ప్రపంచంలో చేయవలసిన పని అంటూ ఏమీ ఉండదు. అటువంటి వారు కోటికి ఒకరు ఉంటారు. మిగిలిన వారందరూ తమకు విధించిన కర్మలు చేయవలసిందే. ఆత్మయందే రమించేవారు, ఆత్మయందు తృప్తి పొందేవారు ఏ కర్మలను చేసినా చేయనట్టే. కానీ వారిని చూసి సామాన్య జనులు కూడా వారిలో ఉందామని అనుకోవటం చాలా పొరపాటు. ఎలాగంటే, ఒక ఉపాధ్యాయుడు జీవితాంతం విద్యార్థులకు పాఠాలు చెప్పి వారిని సన్మార్గంలో పెట్టి ప్రయోజకులను చేస్తాడు. తుదకు వయసు మీద పడగానే రిటైర్ అవుతాడు. పెన్షన్ తీసుకుంటూ సుఖంగా జీవిస్తాడు. అటువంటి వారిని చూసి ఆయన ఊరికే పెన్షన్ తీసుకుంటూ హాయిగా ఉన్నాడు, మేము కూడా అలాగే పని పాట లేకుండా సుఖపడతాము అని విద్యార్థులు, యువకులు అనుకుంటే వారి జీవితం కష్టాల పాలవుతుంది. రిటైర్ అయిన తర్వాత కూడా కొంతమంది ఉపాధ్యాయులు విద్యార్థులకు సాయం చేయాలనే కోరికతో ఉచితంగా విద్యాబోధన చేస్తుంటారు. దాని వలన వారికి ఎటువంటి బంధములు అంటవు. కాబట్టి అందరూ కర్మలు ఆచరించాలి, కర్మలు వదిలిపెట్టకూడదు. నిష్కామ కర్మలు ఆచరించటం ద్వారా జ్ఞానము సంపాదించి దాని తరువాత మోక్షమునకు అర్హులవుతారు. ఆ స్థితిని పొందిన తరువాత వారు కర్మలు చేసినా చేయకపోయినా ఒకటే. ఎటువంటి స్వార్థ బుద్ధి లేకుండా లోక కళ్యాణం కొరకు వారు చేసే కర్మలను తప్పు పట్టకూడదు. కానీ ఈ రోజుల్లో ఎక్కువ మంది ప్రాపంచిక విషయములలోనూ విషయ వాంఛలలోనూ మునిగి తేలుతుంటారు. చేయవలసిన కర్మలను వదిలిపెట్టి చేయకూడని కర్మలు చేస్తున్నారు. తాము చేసిన కర్మలతో కూడా వారు తృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని నిరంతరం ఆరాట పడుతుంటారు. దాని వలన వారికి ఏ లాభము లేకపోగా బంధనములు, వాసనలు చుట్టుకుంటాయి. ఎవరైతే బాహ్య ప్రపంచములో లభించే సుఖములు నిజం కావు, నిజమైన సుఖం ఆత్మానందమే అని అనుకుంటారో అప్పుడే వారికి విముక్తి. అప్పటి వరకు విద్యుక్త కర్మలు, ఇతరులకు ఉపయోగించే కర్మలు, నిష్కామ కర్మలు చేయాల్సిందే. ఆ కారణం చేతనే కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, పైన చెప్పిన ఆత్మారాములు కర్మలు చేసినా కర్మ చేయకపోయినా వారికి వచ్చే లాభం కానీ జరిగే నష్టం కానీ ఏమీ లేదు. వారు పూర్ణకాములు, అనగా అన్ని కోరికలు తీరిన వారు. కోరడానికి, ఆ కోరికలు తీరటానికి వారికి ఏమీ మిగలలేదు. వారు కర్మలు చేయకపోయినా నష్టం లేదు. అతనికి అన్నీ సమానమే. నిరంతరం ఆత్మయందు రమించేవాడికి బాహ్య కర్మల వలన ఏం ప్రయోజనం చేకూరుతుంది? అటువంటి